మీ అందరూనే ఏంటనుకుంటున్నారు? బ్యాగులండి. ఇంకా కూడా సదరవలసిన ఇంకా బోల్డ్ ఉన్నాయండి. ప్రస్తుతానికి అయితే పదిహేను రోజుల నుండి హడావిడి ఈ మాదిరి దాకా వచ్చినాయండి. పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఈ పెట్లు, ఈ పెట్లు, బ్యాగులు, ఈ పెట్లు, అదో బుడ్డ పెట్టి బుడ్డదాన్ని పెట్టండి. అది చూసారా ఇంత లగేజ్ అయితే ఉందండి. ఎక్కడికి అనుకుంటున్నారు? ఊరైతే వెళ్తున్నారండి. వీళ్ళతో పాటు నేను వెళ్తాను, కాబట్టి నేను వీళ్ళతో పాటు కదండి, నేను వేరే ఫ్యామిలీ ఇంట్లోకి వెళ్తాను. చూడండి, అది కూడా మీకు చూపెడతాను. ఎప్పుడు వెళ్తాం, ఏ విధంగా వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం అన్నదైతే. చూసారా పెట్లు ఉండేదల్లా వారం రోజులు పది రోజులకి అండి ఇవి. కరెక్ట్గా అయితే తెలియదు, పది రోజులు అన్నారు. పది రోజులు మనసు మారితే ఎప్పుడు వచ్చేస్తారో తెలియదు. ఎంత లగేజ్ ఉందో ఇంకెళ్ళే టైంకి ఇంకా ఉంటాయండి అలాంటి బ్యాగులు అయితే. పెట్లు అయితే ఇయ్యండి, ఆరు పెట్లు వచ్చినాయి. ఆ వరుసలో మూడు, ఈ వరుసలో మూడు. చూసారా
ఎంత లగేజ్ ఉందో. వీళ్ళ ప్రయాణం అంటేనే నాకు భయం వేసేస్తుందండి, మామూలుగా కాదు. సుక్కలు చూసానండి వీళ్ళ ప్రయాణంలోనే. ఎంత లగేజ్, ఎంత లగేజ్ అండి, ఎంత చదురుకున్నారు. ఉండి పది రోజులకి మొత్తం. మన ఇక్కడ రెండు సంవత్సరాలకు వచ్చామా, రెండు సంవత్సరాలకు ఒక బ్యాగ్ కట్టుకుని వచ్చానండి నేను ఇక్కడికి. వీళ్ళు ఏకంగా బాబు మనిషికి మూడేసిండి, ఏకంగా మూడేసి నా అమ్మో ఎంత పని అండి. మొత్తం ఇంచుమించు పదిహేను రోజుల నుండి మొదలెట్టాను. వాళ్ళు షాపింగ్ చేసి రావడం, వసమడం, పిండడం, ఇస్త్రీ చేయడం, సదరడం. అమ్మో పదిహేను రోజులండి. ఏ ఇంకా మూడు రోజులు టైం ఉందండి. మూడు రోజుల్లోపు ఇంకెంత పని ఉంటుందో, ఇంకెన్ని సదరాలు నేను. ఓ అమ్మో సుక్కలు చూసేసానండి. అయ్యి బాబోయ్. మా మామూలుగా మనం సంవత్సరాలు కూడా ప్రయాణం చేసిన వాళ్ళం కూడా అంత లగేజ్ తెచ్చుకోలేదండి. పది రోజులకి ఎంత అంత లగేజీలు అంటే ఇంకేమైపోవాలండి మనం. సరే అండి, అయితే తెలియనప్పటికీ ఇంకెంత లగేజ్ అవుతుందో వీలుంటే నేను అది కూడా తీస్తాను, ఆ వీడియో కూడా చేస్తాను. ఎందుకంటే బట్టలు షాపింగ్ చేసిన కానీ నేను తీసుకురావాలి, నాకు టైం కుదరలేదు. అందుకని అప్పుడు నుండి అయితే మనకు కుదర కుదరలేదు కాబట్టి లగేజ్ కానీ చూపెడతాను.
మనమైతే చదువుకుంటున్నాం ఇప్పుడు బట్టలు అయితేనే ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుని ఉంచుకోవాలండి. సందమాటలు అయితే బయలుదేరుతాం. ఇంకా ఎక్కడికి ఏంటి అన్నది ఇంకా తెలియలేదు కదా, తెలుస్తుందండి అది కూడా మీకు. అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నాను ప్రస్తుతానికి. మనకు కావాల్సినవన్నీ కూడా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నానండి. బ్యాగ్ అయితే సదురుతున్నాను అనమాట ఇప్పుడు. అలాగొచ్చేసి మన సబ్బులు ఇవన్నీ కూడానండి అక్కడ ఎవరు ఇస్తారు మనకి మొత్తం అన్ని సెంట్లు, అలా వచ్చేసి బాడీ ఇది పేస్ట్, మొత్తం పేస్ట్లు, ట్యాంక్ క్లీనరు, ఇది క్రీము సైడ్ కడతానండి అయితేనే.
ఇదండి లగేజ్, ఈ లేడీస్ సీక్రెట్. అక్కడ ఉండి ఏమైనా బయటికి వెళ్ళి ప్రోగ్రామ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ అండి, ఉంటే ఒకవేళ పార్టీలు షార్టీలు ఏమైనా తగిలితే అనేసి. ఇంకా రొగ్గు ఉందండి, రొగ్గు కూడా పెట్టుకోవాలన్నమాట. తర్వాత రొగ్గు కూడా పెట్టుకుంటాను. ఇదండి చూసాను నా బ్యాగ్ అయితే ఈ విధంగా అయితే అయిందండి. ఇదిగోండి ఈ బెడ్షీట్ మీకు చూపించలేదు కదా, ఈ బెడ్షీట్ అయితే మా వారు తెచ్చారండి. బెడ్షీట్ లేదన్నాను అనేసి. ఇది బెడ్షీట్ అండి, అక్కడ మనం మార్చుకోవడానికి ఉంటుంది కదా అనేసి. ఇదిగోండి కొన్ని సామాగ్రిలు అయితే ఈ విధంగా చదువు తర్వాత పెట్టేస్తానండి. ఇంకా ఈ విధంగా చూసారు కదా, ఇదేంటి మన ప్యాకింగ్. రోజులకి ఇంత పెద్ద బ్యాగ్గా, ఓ అమ్మో. వాళ్ళతో పాటు నేను కూడా అలాగే చదువుకోవాల్సి వచ్చింది మొత్తం. చూసారా బ్యాగ్ నిండిపోయింది. అయ్యో అయ్యో, అబ్బో మామూలుగా లేదండి అసలు. అరబీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదండి, వీళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఇక్కడ పనిచేసే వాళ్ళ పని ఇంకంతే అంటే అమ్మే. ఓయమ్మ ఖాళీ కూడా లేదండి, ఇవాళ వంట చేసుకునే టైం కూడా లేదు నాకు. అందుకని మనకి ఇందోమిలో ఉన్నాయి కదా, ఓ ప్యాకెట్ అయితే ఇండోమీ చేసుకున్నాను. కానీ చేసే ప్రాసెస్ అయితే నేను చూపించలేకపోయాను, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి ఇండోమీ. అదే టైప్లో చేసుకున్నాను అనమాట నేను. ఇంకా సూప్ కింద చేసుకున్నాను. సరే తింటానంటే ఆకలిసేస్తుంది, మళ్ళీ తినగానే ఇంకా మనకి కొద్ది పనులు ఉన్నాయండి. సామాన్లు ఇవన్నీ మంచిగా లోపల కబోర్డ్లో పెట్టేయాలన్నమాట. కబోర్డ్లో పెట్టేసి సదిరేసుకుందాము. ఇండోమీ తిందామా మరి, వస్తారా? వచ్చేయండి. అలాగే మరి మీ ఇంటికి వెళ్ళినాక అక్కడ ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అన్నది కూడా చెప్తాను, తిన్నాక చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాను అన్నది. అక్కడ కూడా చూపెడతాను మీకు ఏ విధంగా ఉంది ఏంటి, వెళ్ళినాక ఏ విధమైన వీడియోలు వస్తాయి. ఓకేనా? ఇండోమీ తిందామండి, ఆకలి అవుతుంది. చూసారా కొళ్ళు గుండ కొళ్ళు ఎడిపోయి. అబ్బో పనులు అంటే మామూలు పనులు కాదండి. వామ్మో, నాకు తెలుసున్నంత మట్టుకి నేను ఇంటికి వెళ్ళేదాకా, మన ఇండియా వెళ్ళేదాకా వీళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు. మళ్ళీ వెళ్ళి వచ్చేసి వచ్చినాక ఇంకా చాలా పనులు ఉంటాయండి. తలుసుకుంటేనే భయం వేసేది. ఐదు నిమిషాలు కూర్చుంటానండి, కొంచెం చల్లబడతాను. అరబీ పని అంటే ఇంట్లో ఏదో చాలా సుఖం, చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు అంటారు. సంతోషం ఉంటుంది, సుఖం ఉంటుంది, అలాగే మనకు దులుపుడు కూడా ఉంటుందండి. ఓయమ్మ తల స్నానం చేశాను కానీ తల కూడా దూకలేదండి, అలా ముడి పెట్టుకొని పొద్దునుండి ఇంకా అలాగే ఉన్నానండి. అసలు ఖాళీ అంటే లేదండి అసలు. ఇవాళ ఓన్లీ టీ తాగానండి. వీళ్ళు ప్రయాణం పెట్టుకున్నాక నిజం అప్పుడప్పుడు బ్రెడ్ అన్న తినేదాన్ని, బ్రెడ్ కూడా తినడం మానేస్తాను వీళ్ళ వల్ల. అంటే వీళ్ళ వల్ల కాదు, నా పనుల వల్ల. అంటే నేను తినే టైంకి పిల్లల టైం అయిపోతుంది అనమాట. ఇంకా అలా ఇంకా అప్పుడప్పుడు ఆ బ్రెడ్ కూడా తినడం మానేస్తానండి. అంత అలాగ ఉంది ఒత్తిడి, ప్రాణం నీరసం వచ్చేసింది. ఏది ఇండోమీ తెచ్చుకుని ఎట్టుకున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయింది.
చల్లారుతుందని ఇంకా వచ్చిన వెంటనే ఇంకా నేను అవి చదువుకున్నానండి. అవి చదువుకోకపోతే మళ్ళీ లేట్ అయిపోతుంది. మళ్ళీ లోపు మా మేడం మళ్ళీ నడు వెళ్ళిపోదామని కేకైతే ఏం చేయను అనేసి ఇంకా బేగ బేగ బ్యాగ్ చదువుకున్నాను అనమాట. వాళ్ళకంటే చేసుకోవడానికి అవుతుంది కానీ మనకు చేసుకోవడానికి అవ్వదు కదండి. మన పనులు మనకు అలాగే ఉంటాయి. ఇదిగోండి ఇందోమి ఇవాళ ఇది మనది ఇందోమి సూప్లకు బాగుంటుందండి. మామూలుగా గుడ్డు వేసుకుని మనం తాలింపు వేసుకున్నా బాగుంటుంది. నాకు అస్సలు టైం లేదండి, నమ్మండి, నిజం, అబద్ధమైతే కాదు, నిజం చెప్తున్నాను. ఖాళీ అంటే లేదండి అసలు. ఒక్క లేచిన కాండి ఒక్క ఐదు నిమిషాలు నేను కూర్చుంటే కొట్టండి, నిజం, ప్రామిస్. సరే అండి, అయితే ఇందో మేము మనం టేస్ట్ చూద్దాం. వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయలేనండి, మా మేడం కూడా ఉంటుంది. ఏమ్మా వండిపోతుంది, ముందర సూప్ టేస్ట్ చూద్దాం. అబ్బా అయినా ఇందోమి బాగుంటుందండి, ఎలా చేసినా టేస్ట్ బాగుంటుంది కదా, స్వర్గంలో తిన్నట్టు ఉంటుందండి. వర్షం కురిసినప్పుడు తినాలండి, మన ఇంటికాడ వర్షాలు కదా బోల్డు. ఈ టైంలో ఇందోములు చేసిన తినాలి, భలే ఉంటుంది సరదాగా. ఓ ప్యాకెట్, అందులో రెండు గుడ్లు లేకపోతే ఒక గుడ్డు వేసుకుని చక్కగా ఇంకొన్ని గుడ్డు వేసాను నేను పెట్టుకుని తింటే పచ్చిమిరకాయలు అలా తగులుతా కార కారంగా బాగుంటుంది. ఆ భగవంతుడా ఇంక ఈ విధంగా రాసేస్తూ ఉంటారండి తలరాతలో. బాధలు పడే వాళ్ళకి ఇంకా నిత్యం ఇంకా దేవుడు ఇంకా అలాగా బాధలు ఇంకా అలాగే పెట్టేస్తాడు. బాధలు ఇంకా తీరవండి. మనం ఇంకా ఆఖరి శ్వాస వరకు ఇంక ఇలాగే జీవితం అంతా ఇలాగే పోరాడుతూ ఉండాలన్నమాట. ఏం చేద్దాం, కన్నా బిడ్డల కోసం ఏదైనా చేయాలి తప్పదు. మా వాళ్ళు నెల నెలకి దుబాయ్ వెళ్తారండి, మూడు రోజులు ఉంటారు, లేకపోతే రెండు రోజులు. ఫోన్లో రెండు రోజులే మూడు రోజులే కదా అనేసి ఇంకా అలా. ఇవాళ అయితే మొత్తం ఎక్కడికో దూరం వెళ్ళిపోతున్నారండి. ఇంగ్లీష్ దేశం యూకే వెళ్తున్నారండి మా వాళ్ళు. మా బుడ్డది ఉంది కదా, మా బుడ్డదేమో అత్తవారింటికి, అత్తవారింటికి అంటే వాళ్ళ పెద్దమ్మల ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయాము అక్కడ చెప్పేస్తాను అనేసి అందండి. బుడ్డదేమో అక్కడికి అత్తవారింటికి అంటే వీళ్ళు పెద్దమ్మ చిన్నమ్మ పిల్లలు పెళ్లి చేసుకుంటారన్నమాట. అందుకు అత్తవారింటికి అంటున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిపోతుంది అది. వాళ్ళ అమ్మాయిల ఇంటికి వెళ్ళిపోతున్నానండి నేనైతేనే. ఇక్కడే మా అబ్బాయిలే. ఇక్కడ నుండి మా ఊరైతే మా ఇంటికాడ నుండి కొడమంచిలం దూరం అన్నమాట. ఇక్కడ దూరే కదండి, జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోతాను అక్కడికి, దగ్గరే. కాకపోతే మరి బుడదాన్ని అప్పు చెప్పాలి, నన్ను అప్పు చెప్పాలి, తర్వాత వెళ్ళి వెళ్ళాలన్నమాట. వెళ్ళి సాయంత్రం మరి మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అక్కడికి వెళ్ళినాక ఎలా ఉంటుందో ఏంటో వాతావరణం చూసి వీడియో అయితే కంపల్సరీ మీకు అందించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకేనా? మీ Andhra lo Gujarat ammai. Bye అండి.